ధనార్జనే ధ్యేయంగా ప్రజల ప్రాణాలను గాలికి వదిలేస్తున్న ఆపరేటర్లు. బోధన్ పట్టణంలోని రాకాసిపేట్కు చెందిన షేక్ బాబా విద్యుత్ షాక్కు గురై మృతి చెందాడు. తన ఇంటిపై కేబుల్ ఆపరేటర్ నోడ్ను ఏర్పాటు చేయడంతో ఆ నోడ్ నుండి విద్యుత్ రావడంతో అది గమనించిన బాబా కేబుల్ వైర్ను తాకడంతో బాబాకు విద్యుత్ ప్రసారమై అక్కడికక్కడే మృతి చెందాడు. నోడ్ను తమ ఇంటిపై నుండి తీసేయాలని ఎన్నిసార్లు ఆపరేటర్కు చెప్పినా పట్టించుకోలేదని మృతుని కొడుకు ఆరోపిస్తున్నాడు. నెలవారీ కలెక్షన్లు చేసుకునే ఆపరేటర్లు జాగ్రత్తగా తీసుకుపోవడంతో బాబా మృతి చెందాడని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చేసింది కంప్లైంట్ చేసిన, ఇక్కడ వర్కింగ్ వస్తుంది, నేను కూడా చేస్తే ఫ్లోరింగ్ చేసిండ్రి. और उसको बोला मैं बिल देने वाले को ऑलरेडी।
అరే దలగా నాను ఇటుక అటుకెళ్ళి కదా.
చేసింది కంప్లైంట్ చేసిన, ఇక్కడ వర్కింగ్ వస్తుంది, నేను కూడా చేస్తే ఫ్లోరింగ్ చేసిండ్రి. और उसको बोला मैं बिल देने वाले को ऑलरेडी।
అరే దలగా నాను ఇటుక అటుకెళ్ళి కదా.